గీతం యూనివర్సిటీకి ఏదైతే 54 ఎకరాల 79 సెంట్ల భూమిని దారదత్తం చేస్తున్నారో దాన్ని మనందరం కూడా వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అది ప్రజల ఆస్తి. కంచే చేనిని మేసిన చందంగా ఈ కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, ఆయన తండ్రి లోకేష్ గారు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసి రాజ్యాంగ విలువల్ని కాలరాస్తూ ప్రభుత్వ ఆస్తుల్ని తమ సొంత ఆస్తులుగా పప్పు బెల్లాలా పంచిపెడుతూ ఈరోజు ఉత్తరాంధ్ర అభివృద్ధికి, విశాఖపట్నం అభివృద్ధికి తూట్లు పొడుస్తూ ఉన్నారు. వేలాది కోట్ల రూపాయల భూమిని రియల్ ఎస్టేట్ సంస్థలకు కట్టబెట్టి ఈరోజు అందులో ముందు అడిగేసి ఒక పార్లమెంటు సభ్యుడై ఉండి కూడా ఈరోజు ఇక్కడ ఈ విధంగా చేయటం చాలా దురదృష్టకరం. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు కన్నబాబు గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను.
పెద్దలు, గౌరవనీయులు శాసనసభ విపక్ష నేత శ్రీ బొత్స సత్యనారాయణ గారికి, పార్టీ అధ్యక్షులు కేకే రాజు గారికి, మాజీ మంత్రివర్యులు అమర్ గారికి, ఇక్కడ హాజరైన కార్పొరేటర్లకు, కోఆర్డినేటర్లకు, ఇతర నాయకులందరికీ నమస్కారం. ఈరోజు ఒక పెద్ద భూ కబ్జాని అడ్డుకోవడం కోసం వైఎస్ఆర్ పార్టీ మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇవాళ ఈ ప్రజా ఉద్యమాన్ని నిర్మాణం చేస్తూ ఉంది. సుమారు 5,000 కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులు, వారి తనయుడి తోడలుడు, ఈ విశాఖపట్నం ఎంపీ భరత్ గారి యూనివర్సిటీకి, గీతం యూనివర్సిటీకి కట్టబెట్టే ఈ కార్యక్రమాన్ని మేమందరం తీవ్రంగా ఖండిస్తూ దీన్ని అడ్డుకోవడం జరుగుతూ ఉంది. ఇంతకుముందు 2019-24 మధ్య శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్కడ 55 ఎకరాల ఆక్రమణని గుర్తించి ఆ ఆక్రమణలన్నింటినీ కూడా తొలగించి అక్కడ ప్రభుత్వం బోర్డులు ఏర్పాటు చేయడం జరిగింది. దీని మీద స్టేటస్ కో తెచ్చుకుని ఇవాళ కోర్టు పరిధిలో వ్యవహారం ఉండగా దీన్ని తీర్మానం చేయడానికి కౌన్సిల్లో తీసుకొచ్చారు. ఇవాళ కౌన్సిల్లో ఈ తీర్మానం అడ్డుకుంటామని ఇంతకుముందే ప్రకటించిన విధంగా పెద్దలు మా ఎమ్మెల్సీ గారు, శాసన మండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ గారి నాయకత్వంలో పెద్దలు, కార్పొరేటర్లు అందరూ కూడా ఇవాళ కౌన్సిల్లో దీని మీద అడ్డుకోవడానికని తీర్మానం చేసుకున్నారు. ఆ మేరకు ఇక్కడ గాంధీ విగ్రహం దగ్గర మేమందరం కూడా నిరసన దీక్ష కూర్చుంటూ ఉన్నాం. ఎందుకంటే మహాత్మా గాంధీ పేరు పెట్టుకుని మహాత్మా గాంధీ అడుగుజాడల్లో ఉన్నామనుకుంటూ ఇంత పెద్ద ఎత్తున భూ కబ్జా చేస్తూ ఉన్నారు. గతంలో ఒక 71 ఎకరాలు, ఇప్పుడు ఒక 54 ఎకరాలు, ఇంచుమించు 125 ఎకరాలు ఈ విశాఖపట్నంలో అత్యంత విలువైన భూముల్ని, సుమారు 12,000 కోట్ల రూపాయలు విలువైన భూముల్ని వీళ్ళు సొంతంగా కబ్జా పెట్టి వాళ్ళు ఏదో హక్కులాగా తీసుకుంటున్న వ్యవహారాన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. దీని మీద పెద్దలు ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారు మాట్లాడతారు.
చేస్తున్నారు. దాన్ని మనందరం కూడా వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అది ప్రజల ఆస్తి. కంచే చేనుని మేసిన చందంగా ఈ కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, ఆయన తనయుడు లోకేష్ గారు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసి రాజ్యాంగ విలువల్ని కాలరాస్తూ ప్రభుత్వ ఆస్తులు తమ సొంత ఆస్తులుగా పప్పు బెల్లాలా పంచిపెడుతూ ఈరోజు ఉత్తరాంధ్ర అభివృద్ధికి, విశాఖపట్నం అభివృద్ధికి తూట్లు పొడుస్తూ ఉన్నారు. వేలాది కోట్ల రూపాయల భూమిని రియల్ ఎస్టేట్ సంస్థలకు కట్టబెట్టి ఈరోజు అందులో ముందు అడిగేసి ఒక పార్లమెంటు సభ్యుడు అయ్యింది కూడా ఈ రోజు ఇక్కడ ఈ విధంగా చేయడం చాలా దురదృష్టకరం. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు కన్నబాబు గారిని మాట్లాడాల్సింది విజ్ఞప్తి.
ఇప్పుడే పూజ్య బాపూజీ గారిని మన నివాళులు అర్పించుకున్నాం. ఈరోజు GVMC council సమావేశం జరుగుతుంది. కౌన్సిల్ సమావేశంలో ఏదైతే చంద్రబాబు నాయుడు కుటుంబం సభ్యులు ఈ విశాఖపట్నంలో ఉన్న విలువైన భూమిని దోచుకోవడానికి గీతం సంస్థ ప్రయత్నం చేస్తుందో ఆ తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. ఆ తీర్మానం మాకు పంపించిన ఎజెండాలు ఉంటే దాన్ని తొలగించమని ఇప్పటికే వాళ్ళకి రిక్వెస్ట్ కూడా పంపాం. మరి ఇవాళ కౌన్సిల్లో వాళ్ళ విత్డ్రా చేసుకుంటున్న ఆశిస్తున్నాం. విత్డ్రా చేసుకుంటే మరి కౌన్సిల్లో మరి ముందుకి ఎజెండా వెళ్తుంది. లేనప్పుడు మరి దాన్నే వారు కాదు మీ భూదోపిడీ చేస్తాం, మాకు అవుట్ ఇచ్చారు కాబట్టి మా ఇష్టం, మా కార్యక్రమాన్ని మేము వేల కోట్ల 5,000 కోట్ల రూపాయల భూమిని మీ కుటుంబ సభ్యులు చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులు దోచుకుంటామంటే ప్రజాస్వామ్యంలో పద్ధతి కాదని చెప్పి మరి ఇవాళ వైఎస్ఆర్సీ పార్టీ మరి నిశ్చయించింది. కావున ఇవాళ పూజ్య బాపూజీ గారిని ఇవాళ అర్పించుకున్నాం. ఇవాళ ఆయన వర్ధంతి. బాపూజీ గారు ఆయన అందుకే ప్రజాస్వామ్యాన్ని ఇవాళ ఆయన వచ్చి తీసుకొచ్చారు. ఇవాళ ఇవంతా కూడా ఇవాళ దేశంలో సుపరిచితంగా ప్రతి ఒక్కరికి ఫలాలు అందాలని కోరుకున్నారు. అంతేగాని అధికారం ఉందని చెప్పి దోపిడీ చేయడానికి, దోపిడీ కుటుంబాలకి ఇవాళ వచ్చి ఆ కార్యక్రమం చేయడానికి ఆయన లేదు. ఆయన ఎక్కడున్నారో ఆ మహానుభావుడు మనందరికీ ఇవాళ స్వేచ్ఛ వాయువులను పీల్చే మరి అవకాశం బాగా కల్పించిన ఆ మహానుభావుడు ఆ గాంధీ గారి ఆత్మ ఎంతవరకు అది విక్షోభిస్తుందో తమరు ఆలోచన చేయాలని చెప్పి కోరుతున్నాను. ఆ ఉద్దేశంతోనైనా సరే ఇవాళ దాన్ని విత్డ్రా చేసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఇప్పుడు మేము అందరూ కౌన్సిల్లో ఉన్న సభ్యులు అందరూ కూడా వెళ్తాము. వెళ్ళి ఆ కార్యక్రమం చూసుకొని వస్తాము. అంతా వచ్చి మళ్ళీ మీ అందరితో కూడా మాట్లాడతామని మేము సర్వీస్తూ కౌన్సిలర్ మరి కార్పొరేటర్లు అందరూ కూడా వరుసగా శాంతియుతంగా మనందరూ కమిషన్గా ఇవాళ కార్యక్రమానికి వెళ్దామని చెప్పి కోరుకుంటున్నాను.
దయచేసి కార్పొరేటర్లు సార్తో పాటు మాత్రమే వెళ్ళాలి. మిగిలిన వాళ్ళందరూ కూడా దీక్షలో ఇక్కడే కూర్చొని కొనసాగాలని చెప్పి కోరుతాను. కార్పొరేటర్లు తప్ప దయచేసి ఎవరు కూడా వారితో వెళ్ళొద్దు. కేవలం మీరు వెళ్ళండి. ఎందుకు సార్, ఎందుకు వీడియో తీయమని వీడియో.
నాయుడు చంద్రబాబు నాయుడు కుటుంబం సభ్యులు విశాఖపట్నంలో ఉన్న విలువైన భూమిని దోచుకోవడానికి గీతం సంస్థ ప్రయత్నం చేస్తుందో ఆ తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. ఆ తీర్మానం మాకు పంపించిన ఎజెండాలో ఉంటే దాన్ని తొలగించమని ఇప్పటికే వాళ్ళకి రిక్వెస్ట్ కూడా పంపాం. మరి ఇవాళ కౌన్సిల్లో వాళ్ళ విత్డ్రా చేసుకుంటారని ఆశిస్తున్నాం. విత్డ్రా చేసుకుంటే మరి కౌన్సిల్లో మరి ముందుకి ఎజెండా వెళ్తుంది. లేనప్పుడు మరి దాన్నే వారు కాదు మీ భూదోపిడీ చేస్తాం, మాకు ఓటు ఇచ్చారు కాబట్టి మా ఇష్టం, మా కార్యక్రమాన్ని మేము వేల కోట్లు 5,000 కోట్ల రూపాయల భూమిని మీ కుటుంబ సభ్యులు చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులు దోచుకుంటామంటే ప్రజాస్వామ్యంలో పద్ధతి కాదని చెప్పని మరి ఇవాళ వైఎస్ఆర్సీ పార్టీ మరి నిశ్చయించింది. కావున ఇవాళ పూజ్య బాపూజీ గారిని ఇవాళ అర్పించుకున్నాం. ఇవాళ ఆయన వర్ధంతి. బాపూజీ గారు ఆయన అందుకే ప్రజాస్వామ్యాన్ని ఇవాళ ఆయన వచ్చి తీసుకొచ్చారు. ఇవాళ ఇవంతా కూడా ఇవాళ దేశంలో సుపరిచితంగా ప్రతి ఒక్కరికి ఆ ఫలాలు అందాలని కోరుకున్నారు. అంతేగాని అధికారం ఉందని చెప్పి దోపిడీ చేయడానికి, దోపిడీ కుటుంబాలకి ఇవాళ వచ్చి ఆ కార్యక్రమం చేయడానికి ఆయన లేదు. ఆయన ఎక్కడున్నారో ఆ మహానుభావుడు మన అందరికీ ఇవాళ స్వేచ్ఛ వాయువులను పీల్చే మరి అవకాశం కల్పించిన ఆ మహానుభావుడు ఆ గాంధీ గారి ఆత్మ ఎంతవరకు అది క్షోభిస్తుందో తమరు ఆలోచన చేయాలని చెప్పి కోరుతున్నాను. ఆ ఉద్దేశంలో సరే ఇవాళ దాన్ని విత్డ్రా చేసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఇప్పుడు మేము అందరూ కౌన్సిల్లో ఉన్న సభ్యులు అందరూ కూడా వెళ్తాము, వెళ్ళి ఆ కార్యక్రమం తీసుకుని వస్తాము. అంతా వచ్చి మళ్ళీ మీ అందరితో కూడా మాట్లాడతామని మేము సర్వీస్తూ కౌన్సిలర్ మరి కార్పొరేటర్లు అందరూ కూడా వరుసగా శాంతియుతంగా మనందరూ కమిషన్గా ఇవాళ కార్యక్రమానికి వెళ్దామని చెప్పి కోరుకుంటున్నాను.
నాయుడు గారి కుటుంబ సభ్యులు, వారి తనయుడి తోడలుడు ఈ విశాఖపట్నం ఎంపీ భరత్ గారి యూనివర్సిటీకి, గీతం యూనివర్సిటీ కట్టబెట్టే ఈ కార్యక్రమాన్ని మేమందరం తీవ్రంగా ఖండిస్తూ దీన్ని అడ్డుకోవడం జరుగుతూ ఉంది. ఇంతకుముందు 2019-24 మధ్య శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్కడ 55 ఎకరాల ఆక్రమణను గుర్తించి ఆ ఆక్రమణన్నింటినీ కూడా తొలగించి అక్కడ ప్రభుత్వం బోర్డులు ఏర్పాటు చేయడం జరిగింది. దీని మీద స్టేటస్ కో తెచ్చుకుని ఇవాళ కోర్టు పరిధిలో వ్యవహారం ఉండగా దీన్ని తీర్మానం చేయడానికి కౌన్సిల్లో తీసుకొచ్చారు. ఇవాళ కౌన్సిల్లో ఈ తీర్మానం ఇంతకుముందే ప్రకటించిన విధంగా పెద్దలు మా ఎమ్మెల్సీ గారు, శాసన మండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ గారి నాయకత్వంలో పెద్దలు కార్పొరేటర్లందరూ కూడా ఇవాళ కౌన్సిల్లో దీని మీద అడ్డుకోవడానికని తీర్మానం చేసుకున్నారు. ఆ మేరకు ఇక్కడ గాంధీ విగ్రహం దగ్గర మేమందరం కూడా నిరసన దీక్ష కూర్చుంటా ఉన్నాం.